Welcome to TV999 news. జిల్లా కేంద్ర ఆసుపత్రిలో మాతా శిశు సంరక్షణ కేంద్రానికి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెడికల్ ఎక్విప్మెంట్లు డొనేషన్ ఇచ్చారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సిన ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలి అని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అడిగిన వెంటనే మెడికల్ ఎక్విప్మెంట్లు డొనేషన్ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఇలా త్రిపాఠి, మున్సిపల్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డెలివరీ ఉన్నా కానీ 2 సెట్స్ ఎక్స్ట్రా ఉండాలి. వన్ మళ్ళీ వన్ ఎప్పుడు ఎక్స్ట్రా మీరు డ్రై వాష్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చి మీరు ఇక్కడ పడేసి మురికి కుప్పలేకుంటే మా పిఏకి టోటల్ డెలివరీస్ 2000 అనుకుందాం. నల్గొండ డిస్ట్రిక్ట్ 600 మీరు చేస్తారు, 1400 ప్రైవేట్ పోతుంది.
ప్రైవేట్గా సార్. ఇప్పుడు ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి.
అవన్నీ తీసేయి, అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే 1000 బయటికి పోతాయి కదా.
1000 కాదు సార్, 700 800 వస్తుంది మనకి.
మరి 700 800 నువ్వు ఇంత పెద్ద నువ్వు హాస్పిటల్స్ మెషినరీ, ఇంత పెద్ద మినిస్టర్ కలెక్టర్ పెట్టుకొని నువ్వు ఆ 70-80 వేలు బిల్ వేస్తారా? ఇప్పుడు మీ దగ్గర zero zero expense, zero food meals అన్నీ మీరే,
Zero sir, zero అన్నిటి అన్ని మనం.
అంత మీరే. గ్రామాలలో వీక్గా ఉండి కూలీ పని చేసుకుంటూ సమయానికి సరిపోని ప్రోటీన్ ఫుడ్ తినలేక వాళ్ళు ఎంతో కష్టాలు, పేదవాళ్ళు. వారికి ఆ పుట్టిన బిడ్డ అప్పుడు 9 నెలలు కడుపులో ఉన్నప్పటికెళ్ళే ఎన్నో కలలు కంటుంటుంది, నా బిడ్డ నా కొడుకు ఎట్లుండవు నా కొడుకు నాకు భవిష్యత్తు అని చెప్పి. అలాంటి వారికి ఇబ్బంది కలవద్దు అని మా మేడం, మా కలెక్టర్ గారు, నేను చూసిన 20 కలెక్టర్ల మంది చూసిన the best collector, ఎప్పుడు పండుకోదు, ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తుంది. మన madam doctor Vandana, paediatrician Srinivas DMH వారు వందన గారు అయితే నీలోఫర్లో చేసి వచ్చి ఇవాళ మాకు మంచి ధైర్యాన్ని ఇచ్చింది ఇక్కడ. చాలా thank you అండి. మా కలెక్టర్ గారు ఈరోజు మీ అందరికీ కూడా చెప్తున్నాం, ఇక్కడ మేము ప్రైవేట్ హాస్పిటల్లో దాదాపు 100 హాస్పిటల్ ఉన్న ఒక డెలివరీకి కామన్ లేడీ 2 పూటల ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తే పిల్లల్ని చదివించుకోవడం కానీ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్కే సరిపోదు. సిజేరియన్ చేసుకోవాలన్నా నార్మల్ డెలివరీ అయినా 60-70 వేల రూపాయలు ఖర్చు అవుతుంటుంది. కాబట్టి నేను ఒకటే డిసైడ్ చేసిన, మా మేడం మా కలెక్టర్ గారు చెప్పినట్టు డెఫినెట్గా దీనికి 1 మంత్లోనే ఇంకొక కొత్త బిల్డింగ్లో కూడా ఒక ఫ్లోర్ తీసుకుంటున్నాం. బిఫోర్ డెలివరీ అయిన పేషెంట్స్ని అక్కడ చేయడం, ప్రైవేట్ హాస్పిటల్స్ ఇప్పుడు సోకాల్డ్ హైదరాబాద్లో చెప్పే ఫేమస్ హాస్పిటల్స్ రెయిన్బో కానీ అంకురా కానీ అలాంటి హాస్పిటల్స్ కోటీశ్వర్లు అలా హాస్పిటల్ని చేయాలనేదే నా లక్ష్యం. ఎందుకంటే మనం ప్రజాప్రతినిధిగా రోడ్లు వేసినా బ్రిడ్జ్లు వేసినా దానికంటే ఎక్కువ పేదవారికి సాయం చేయాలనేది నాకు ఇప్పుడు ఆలోచన ఉంటుంటుంది. ఇప్పుడు అలాంటి కలెక్టర్ నాకు రావడం, మా జిల్లాకు రావడం నా అదృష్టం. ఎందుకంటే ఒకటే ఈరోజు మన రావణవెల్లి ఉన్న ప్రాజెక్ట్ అయినా, ఎస్ఎల్బిసి టన్నల్ అయినా, నల్గొండ బైపాస్, ఇవన్నీ పనులు చేసుకుంటే కూడా డాక్టర్స్ మీద, హాస్పిటల్స్ మీద, స్కూల్స్ మీద రేపు నెక్స్ట్ వీక్ గురుకుల హాస్టల్స్ కూడా మేము విజిట్ చేయబోతున్నాం. నెక్స్ట్ మండే ఆఫ్టర్ 1 జనవరి తర్వాత కొన్ని ఇప్పుడున్న గురుకులాలు యంగ్ ఇండియా స్కూల్స్ వచ్చే వరకు ఆ హాస్టల్స్లో కూడా ఫెసిలిటీస్, ఫుడ్ ఎట్లుంటుంది, బాత్రూమ్స్ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా, ఉంటే ఏ గ్రాంట్తో సరిపోకపోతే ప్రైవేట్ రెంటెడ్ బిల్డింగ్స్ వాటిని చేయాలనుకున్నాం. కానీ నాకు చాలా సంతోషం ఏంటంటే ఇవాళ క్రిస్మస్ రోజు నీలోఫర్ మన ఉస్మానియా హాస్పిటల్లో ఉండే అలాంటి ఎక్విప్మెంట్ అది ఇక్కడ లేకుంటే బెంగళూరు రేపు కొన్ని ఎక్విప్మెంట్ని ఢిల్లీకి వెళ్ళి తెప్పిస్తున్నాం. What is that? మన పల్స్ ఆక్సిమీటర్ హైదరాబాద్లో దొరకవు. అది నిన్ననే ఆర్డర్ ఇచ్చినాం, రేపు ఈవినింగ్ వరకు ఢిల్లీకి వెళ్ళి వస్తున్నాయి. అది జనరల్గా ఎందుకంటే అది ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వాడరు, దాన్ని కూడా తెప్పించడం జరుగుతుంది. వెంటిలేటర్స్ కూడా 4 ఎక్స్ట్రా వెంటిలేటర్స్ని ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాను. రేపు ఈవినింగ్ అవి కూడా వస్తాయి. దాంతోపాటు బేబీ కేర్ మీరు ఎసెన్షియల్స్ సంబంధించి వాళ్ళ పిల్లలకు పుట్టగానే ఏం కావాలి, ఎగ్జాంపుల్ ఒక ఉలెన్, ఒకటి మంచి వెల్వెట్ది టవల్ వాళ్ళకైనా, ఎందుకంటే మనం పాత బట్టలు ఊళ్ళో వల్ల ఉండే వాళ్ళు వాడుకునే అంటే దానికంతా మార్కులర్స్ ఉంటాయి, అంతా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాబట్టి ఒక 200 టవల్ తెప్పించినాం. 60 మంది ఎప్పుడు డెలివరీ ఉన్నా 3 షిఫ్ట్లు ఎక్స్ట్రా పెట్టాలని దాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ పనిచేసే డాక్టర్స్కు, సూపరింటెండెంట్ గారికి, డిఎంహెచ్ఓ గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారికి, నర్సెస్కు, ఆ సిస్టర్స్కు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు చేసే సేవకు మేము విలువ కట్టలేనిది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు షిఫ్ట్ తీసిన వాళ్ళు ఎక్కువ చేసినా మీరు ఇక్కడ షిఫ్ట్ సమయం లేకుండా పేషెంట్లు వస్తే ఎన్ని గంటలనే పనిచేస్తారు మీరు. కానీ మీకు ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన